స్వాగతం. ఈరోజు మనం అంటే కొన్ని మన దగ్గర ఉన్న మూలాల్లోంచి ఒక మ్, ఒక విచిత్రమైన కథలోకి వెళ్దాం.
హ్మ్.
చాలా ఆలోచింపజేస్తుందిది.
అవును, ఇది బౌద్ధ సంప్రదాయంలో వస్తుంది. ఆ, పాము ప్రేతం కథ అంటారు, సర్పప్రేతం అని కూడా.
సర్పప్రేతం వినడానికి ఏదోలో ఉంది.
అవును, కాని ఇది కేవలం కథ కాదు. అంటే కర్మ సిద్ధాంతం, దాని ఫలితాలు ఎంత సూక్ష్మంగా, కొన్నిసార్లు భయంకరంగా ఉంటాయో చెప్పే కథ అన్నమాట.
మన దగ్గర దీనికి సంబంధించి ఒక ఆడియో లెక్చర్ ఉంది, కొన్ని టెక్స్ట్లు కూడా ఉన్నాయి కదా.
హ్మ్.
వీటితో మనం ఆ, దీన్ని కొంచెం లోతుగా చూద్దాం. అసలు మన పనులకి వాటి రిజల్ట్స్కి సంబంధమేంటి, చిన్న పనులు కూడా ఎలా పెద్దగా మారతాయి, ఇవన్నీ అర్థం చేసుకోవడమే మన ఉద్దేశ్యం.
కరెక్ట్.
సరే, మరి కథలోకి వెళ్దామా? ఎక్కడ మొదలవుతుందిది?
కథ మొదలయ్యేది గృధ్రకూట పర్వతం దగ్గర. అక్కడిద్దరు పెద్ద భిక్షువులు, అంటే గౌరవనీయులైన లక్కణ మరియు మొగ్గలాన మహాస్థవిరలు ఉంటారు కదా.
ఆ అవును, అనుభవజ్ఞులైన వారు.
వాళ్ళు ఆ పర్వతం నుండి కిందకి దిగొస్తున్నారన్నమాట, రాజగృహ నగరంలోకి, భిక్షాటన కోసం.
ఓకే, అప్పుడే కదా ఆ సంఘటన జరిగేది. మొగ్గలానగారు ఏదో చూసి నవ్వుతారు.
అవును, సరిగ్గా అప్పుడే. ఆయన చిన్నగా నవ్వుతారు. అది చూసి లక్కణస్థవిరులు అడుగుతారు, ఎందుకు నవ్వారని.
దానికి ఆయన వెంటనే జవాబు చెప్పరు కదూ?
చెప్పరు. సోదరా, ఇది అడగడానికి టైం కాదు, మనం బుద్ధుని దగ్గరికి వెళ్ళాక అడుగు, అప్పుడు చెప్తానంటారు. ఎందుకంటే ఆయన చూసింది మామూలు విషయం కాదు మరి.
ఇక్కడే మొగ్గలాన గారి గురించి కొంచెం చెప్పాలి. ఆయనకు స్పెషల్ పవర్స్ ఉన్నాయి అంటారు కదా, ఈ దివ్యదృష్టి లాంటివి.
ఆ ఉన్నాయి. వారికి అతీంద్రియ శక్తులు చాలా ఎక్కువ. ముఖ్యంగా ఈ దివ్యదృష్టి. అంటే మ్మ్, మామూలు కళ్ళకి కనిపించని కూడా వాళ్ళు చూడగలరు.
ఓ, అంటే ప్రేతాలు, దేవతలు లాంటివాళ్లనా?
అంతే, అలాంటివి. మానసిక శక్తుల్లో అయితే బుద్ధుని తర్వాత మొగ్గలానగారే నంబర్ టూ అంటారు. అందుకే ఆ పర్వతం దిగేటప్పుడు ఆయనకు మాత్రమే ఆ ఆ వింత జీవి కనిపించింది.
ఇంతకీ ఏంటా వింత జీవి? అదేనా ఈ పాము ప్రేతం? ఎలా ఉంటుందది? వింటుంటేనే భయంగా ఉంది.
నిజంగానే భయంకరమైన రూపం. తల ఏమో మనిషి తలలాగా ఉంటుంది.
సరే.
కాని శరీరం మొత్తం పాములాగా, చాలా పొడవుగా.
ఎంత పొడవు?
అదే ఆశ్చర్యం. ఇరవై ఐదు యోజనాల పొడవట.
ఇరవై ఐదా యోజనమంటే ఓ పదహారు కిలోమీటర్లుంటుందా?
సుమారుగా అంతే. అంటే లెక్కేయండి, దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల పొడవు.
అబ్బో, నాలుగు వందల కిలోమీటర్ల పాము శరీరమా మనిషి తలతో? అసలు ఊహించడానికే కష్టంగా ఉంది.
ఊహకందని రూపం. అంతేకాదు, అది పడుతున్న బాధ కూడా చాలా తీవ్రమైనది. దాని శరీరం మొత్తం మంటలతో కాలిపోతూ ఉంటుంది.
నిరంతరంగానా?
అవును, నిరంతరం.
తలనుంచి తోక వరకు, మళ్లీ తోకనుంచి తల వరకు ఇలా మంటలు వ్యాపిస్తూనే ఉంటాయి ఆగకుండా. కొన్నిసార్లు రెండు చివర్లా నుంచి మధ్యకు వస్తాయి మంటలు, కొన్నిసార్లు మధ్యలో మొదలై రెండు వైపులకు వెళ్తాయి. మొత్తం మీద శరీరం కాలిపోతూనే ఉంటుంది.
అమ్మో, వింటుంటేనే ఎంత బాధగా ఉందో. చాలా ఘోరం కదా. మరి మొగ్గల్లానగారు ఈ ఒక్క ప్రేతాన్నే చూశారా, లేక ఇంకేమైనా?
మనకున్న సోర్సెస్ ప్రకారం ఆయన అదే టైంలో ఈ పాము ప్రేతంతో పాటు ఇంకోటి సేమ్ సైజులో, అంటే ఇరవై ఐదు యోజనాల పొడవున్న కాకి ప్రేతాన్ని కూడా చూశారు.
కాకిప్రేతమా? అంటే కాకిలాగా?
బహుశా దాని రూపం గురించి అంత వివరంగా లేదు, కాని పేరు బట్టి అలా అనుకోవచ్చు. దాంతోపాటు ఇంకో మూడు చిన్న ప్రేతాలను కూడా చూశారట. అంటే ఆ ఏరియా మొత్తం ఇలాంటి బాధపడే జీవులతో నిండిపోయి ఉందన్నమాట.
ఓకే, సరే. తర్వాత వాళ్ళు భిక్షాటనయ్యాక బుద్ధుని దగ్గరికి వెళ్లారు కదా, జేతవన ఆశ్రమానికి. అక్కడ లఖణగారు మళ్ళీ అడిగారా ఆ నవ్వు గురించి?
అడిగారు. బుద్ధుని సమక్షంలో కూచున్నాక లక్కణస్థ వీరులు మళ్ళీ అడుగుతారు, అయ్యా మీరప్పుడు నవ్వారు గదా, ఎందుకు అని. అప్పుడు మొగ్గల్లానగారు తాను చూసిన ఆ భయంకరమైన పాము ప్రేతం గురించి వివరిస్తారు.
ఆయన చెప్పడం పూర్తవగానే
వెంటనే బుద్ధుడు అందుకుంటారు. భిక్షువులారా, మొగ్గలాన చెప్పింది నిజం, అక్షరాల నిజం అని కన్ఫర్మ్ చేస్తారు.
అంటే బుద్ధుడికి కూడా ఇక్కడ మాట ముందే ఆయన కూడా చూశారు దాన్ని.
చూశారు. బుద్ధుడు ఇంకా ఇలా అన్నారు, నేను ఎప్పుడైతే జ్ఞానోదయం పొందానో ఆ రోజే బోధీవృక్షం కింద ఉన్నప్పుడే నేను దీన్ని స్వయంగా చూశాను.
మరి ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు?
ఆయనే చెప్పారు. కాని లోకం మీద దయతో, నేను చెబితే కొందరు నమ్మకపోవచ్చు, వాళ్ళు నమ్మకపోతే అది వాళ్లకే అరిష్టమవుతుంది అని భయపడి ఇన్నాళ్లు ఈ విషయం బయటపెట్టలేదు అన్నారట.
ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. కొన్ని నిజాలు చెప్పడం కన్నా చెప్పకపోవడమే మంచిది అనుకున్నారన్నమాట, అవతలివాళ్ల మేలు కోరి. సరే, మరి ఇంత ఘోరమైన రూపం, ఇంత బాధ అనుభవించడానికి ఆ పాము ప్రేతం ఏం పాపం చేసింది తన గత జన్మలో? బుద్ధుడు చెప్పారా దాని గురించి?
ఆ చెప్పారు, వివరంగా చెప్పారు. ఆ జీవి పూర్వజన్మలో బెనారస్ దగ్గర ఒక రైతట.
మామూలు రైతేనా?
అవును. అతని పొలానికి దగ్గర్లో ఒక ప్రత్యేక బుద్ధుడు ఉండేవారట. అంటే సాలిటరీ బుద్ధ అంటారు కదా.
అంటే స్వంతంగా జ్ఞానోదయం పొంది బోధనలు చేయకుండా ఏకాంతంగా ఉంటారు.
సరిగ్గా అదే. ఆయన్ని చూడ్డానికి జనాలు వస్తూ పోతూ ఉండేవారు.
వాళ్ళు ఈ రైతు పొలం గుండా వెళ్లేవారా?
అవును. అలా వెళ్లడం వల్ల ఆ రైతు పంట పాడైపోతూ ఉండేది. అతను ఎంత చెప్పినా జనాలు వినేవాళ్లు కాదట.
పాపం, రైతుకు చాలా కోపం వచ్చుంటుంది కదా, కష్టపడి పండించిన పంట అలా నాశనమవుతుంటే.
సహజమే. కోపం, విసుగు బాగా పెరిగిపోయాయి. చివరికొకరోజు ఏం చేశాడంటే, ఆ ప్రత్యేక బుద్ధుడు భిక్షాటన కోసం ఊళ్ళోకి వెళ్ళిన టైం చూసి
అయ్యో, ఏం చేశాడు?
కోపంతో రగిలిపోతూ ఆ బుద్ధుడుంటున్న చిన్న ఆశ్రమానికి వెళ్ళాడు. అది గడ్డితో ఆకుల్తో కట్టుకున్న చిన్న కుటీరమనమాట. దాన్ని పూర్తిగా పీకిపారేసి నిప్పు పెట్టేశాడు.
ఓ my God! కేవలం పంట నష్టం జరిగిందన్న కోపంతో ఏకంగా ఒక బుద్ధుడి ఆశ్రమానికే నిప్పుపెట్టాడా? ఎంత దారుణం! మరి తర్వాత?
ఆ విషయం గ్రామస్తులకు తెలిసింది. వాళ్లకా ప్రత్యేక బుద్ధుడంటే చాలా భక్తి, గౌరవం. వెంటనే వాళ్లంతా కోపంతో ఊగిపోతూ పట్టుకోండి వాణ్ణి అని అరుస్తూ వచ్చి ఆ రైతును పట్టుకుని చితకబాదారు.
కొట్టి చంపేశారా?
అవును, అక్కడికక్కడే కొట్టి చంపేశారు.
అంటే ఆ రైతు చేసిన పాపానికి అక్కడే శిక్ష అనుభవించాడు. కాని మరి ఆ ఊరి వాళ్లు చేసింది, వాళ్ళు భక్తితోనే చేసినా ఒక మనిషిని కొట్టి చంపడం కూడా పాపమే కదా? అదో డౌటొస్తుంది.
అది చాలా మంచి ప్రశ్న.
ఉమ్.
నిస్సందేహంగా అది కూడా పాపకర్మే.
వాళ్ల ఉద్దేశ్యం మంచిదైనా హింస హింసే. దానికి ఫలితం వాళ్లు కూడా అనుభవించే ఉంటారు బహుశా. కాని ప్రస్తుత కథ ఫోకస్ అంతా రైతు మీదే ఉంది. అతను చేసిన ఆ పని ఒక బుద్ధుని ఆశ్రమాన్ని తగలబెట్టడం. అది ఎంత తీవ్రమైన పాపమంటే
దాని ఫలితమే ఈ పాము ప్రేత జన్మనా? ఆ వెంటనే కాదు, అంతకన్నా ముందు. ఆ దుష్కర్మ ఫలితంగా అతను మొదట అవీచి నరకంలో పడ్డాడు.
అవీచి నరకమా? అంటే చాలా భయంకరమైందా?
అత్యంత భయంకరమైన నరకమంటారు. అక్కడ ఎంత కాలమో ఊహించలేనంత కాలం నానా యాతనలు అనుభవించాడు.
సరే.
ఆ నరకశిక్ష పూర్తయ్యాక కూడా ఆ చేసిన పాపం తాలూకు ఎఫెక్ట్ ఇంకా పోలేదు. దాని బ్యాలెన్స్ వల్లే ఇప్పుడు గృధ్రకూట పర్వతం మీద ఈ పాము ప్రేతంగా పుట్టి ఆ మంటల బాధ అనుభవిస్తున్నాడు.
నమ్మలేకపోతున్నాను. ఒక్కసారి చేసిన తప్పుకే ఇన్ని జన్మలు, ఇన్ని రకాల శిక్షలా? కర్మ అంటే ఇంత పవర్ఫుల్లా? మరి ఆ కాకిప్రేతం కథేంటి? అదిలాంటిదేనా?
ఆ అది లాంటిదే, కాని చేసిన తప్పు కొంచెం చిన్నది. ఆ జీవి పూర్వజన్మలో ఏం చేశాడంటే, భిక్షువుల సంఘం కోసం వండిన అన్నం ఉంటుంది కదా, అందులోంచి ఎవ్వరూ చూడట్లేదని అనుకుని మూడు ముద్దలు దొంగిలించి తినేశాడు.
ఉంటుంది. మూడే ముద్దలా? దానికి ఇంత పెద్ద శిక్ష? అవీచి నరకం, మళ్ళీ ప్రేతజన్మ.
అవును, ఎందుకంటే అది మామూలు ఆహారం కాదు. అది సంఘం కోసం ఉద్దేశించింది. త్రిరత్నాల్లో ఒకటైన సంఘానికి చెందిన వస్తువు. అలాంటి వాటి విషయంలో చిన్న తప్పు చేసినా దాని ఫలితం చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే అతను కూడా అవీచి నరకానికి వెళ్ళి తర్వాత ఈ కాకి ప్రేతమయ్యాడు.
ఓ, ఈ కథలు వింటుంటే అసలు మనం చేసే ప్రతి పని విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలో అనిపిస్తుంది. ముఖ్యంగా ఫలితం వెంటనే కనిపించకపోయినా సరే.
సరిగ్గా అదే పాయింట్. బుద్ధుడు దీన్నే ధమ్మపదంలో ఒక గాథలో చెప్పారు. డెబ్భై ఒకటవ గాథ అంటారు. మూలాల్లో కూడా ఇచ్చారు. సజ్జుఖీరం యువనముచ్చతి అంటే అప్పుడే పితికిన పాలు వెంటనే పెరుగ్గా మారవు కదా.
మారవు, టైం పడుతుంది.
అలాగే మనం చేసిన పాపం తాలూకు ఫలితం కూడా వెంటనే రాదు, ఇమ్మీడియట్గా కనిపించదు.
అంటే ఏదైనా తప్పు చేసి అబ్బా ఏమీ కాలేదులే అని లైట్ తీసుకోకూడదనమాట.
అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే బుద్ధుడేమన్నారంటే, ఆ పాపం భస్మచ్ఛన్నో పావకో ఇవ, అంటే బూడిద కింద కప్పి ఉంచిన నిప్పు కణికలాంటిది.
ఆ నిప్పుకనికా?
అవును, పైకి బూడిదే కనిపిస్తుంది, చల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది, కాని లోపల ఆ నిప్పు అలాగే ఉంటుంది. అది మనల్ని వదలకుండా నీడలా వెంటాడుతూనే ఉంటుంది. సరైన టైం వచ్చినప్పుడు అది బయటపడి మనల్ని కాల్చేస్తుంది. సో కర్మ ఫలితం నుంచి ఎస్కేప్ అవడం అనేది అసాధ్యం. లేటవ్వచ్చు, అంతే.
ఈ పాలు పెరుగు పోలిక చాలా బాగుంది. కొంచెం తోడు వేస్తే పాలు వెంటనే గడ్డకట్టవు, కాని ఆ కొంచెమే నెమ్మదిగా మొత్తం పాలని మార్చేస్తుంది. అలాగేనా మనం చేసే చిన్న చిన్న పనులు కూడా?
ఖచ్చితంగా. మనం చేసే చిన్న మంచి పనైనా చిన్న చెడు పనైనా సరే, అది ఆ పాలల్లో వేసిన కొంచెం తోడులాంటిది. స్టార్టింగ్లో దాని ఇంపాక్ట్ అస్సలు తెలీదు. కానీ అదే పని మంచిదైనా చెడ్డదైనా మళ్ళీ మళ్ళీ కన్సిస్టెంట్గా చేస్తూ ఉంటే దాని పవర్ పెరుగుతూ పోతుంది.
పెరుగుతూ పోతుందా?
అవును. చివరికి అది మన మొత్తం స్థితిని, మన ఆలోచనల్ని, మన లైఫ్ డైరెక్షన్నే మార్చేస్తుంది. అచ్చం పాలు గడ్డకట్టి పెరుగ్గా మారినట్టే.
అంటే ఇది పాపానికే కాదు, పుణ్యానికి కూడా వర్తిస్తుందా? చిన్న చిన్న మంచి పనులు చేస్తూ పోతే అవి కూడా ఇలాగే పవర్ఫుల్ అవుతాయా?
వంద శాతం. అందుకే కదా బౌద్ధంలో కుశలకర్మలు అంటే మంచి పనులు నిరంతరం చెయ్యాలని చెప్తారు. చిన్న దానం చేయడం, ఎవరికైనా హెల్ప్ చేయడం, కాసేపు ధ్యానం చేయడం, మంచి మాట మాట్లాడ్డం, ఇవన్నీ పైకి చిన్నవిగా కనిపించొచ్చు.
కానీ
కానీ వీటిని కన్సిస్టెంట్గా చేస్తే అవి పోగుపడి ఎంతటి కష్టాల్లో ఉన్న లైఫ్నైనా సరే సుఖమయం చేయగలవు. అలాగే చిన్న అబద్ధాలే కదా, చిన్న హింసే కదా, చిన్న దొంగతనమే కదా అని లైట్ తీసుకుని చేస్తూ పోతే అవే కలిసి పెరిగి పెద్ద వినాశనానికి దారితీస్తాయి.
ఈ చిన్న పుణ్యాలు పోగుపడటం గురించి మూలాల్లో ఒక కథ ఉంది కదా, క్యాన్సర్ వచ్చిన భిక్షువు కథ. అది భలే ఇన్స్పైరింగ్గా అనిపించింది.
అవును, అది నిజంగా గొప్ప కథ. ఒక భిక్షువుకు క్యాన్సర్ వస్తే డాక్టర్లు చెప్పారట, మీకు రెండేళ్లకు మించి బతకరు అని.
అయ్యో!
మరి ఆయనేం చేశారు? డిప్రెస్ అయ్యారా?
అదే గొప్ప విషయం. ఆయన డిప్రెస్ అవ్వలేదు. సరే, ఉన్న ఈ రెండేళ్ల టైంని పూర్తిగా బుద్ధుడికి, ధర్మానికి, సంఘానికి సేవ చేయటానికి వాడుదామనుకున్నారట.
ఎలా? ఏం సేవ చేశారు?
రోజూ ఆరామాన్ని శుభ్రం చేయటం, పూజలు, జపాలు, మెడిటేషన్ ఇలాంటి పనుల్లో పూర్తిగా మునిగిపోయారు. అసలు తన జబ్బు గురించే మర్చిపోయారు. మొత్తం కాన్సంట్రేషన్ అంతా ఈ మంచి పనుల మీదే పెట్టారు.
ఫలితం? డాక్టర్లు చెప్పినట్టు రెండేళ్లకే. అక్కడే ఉంది మిరాకిల్. ఆయన రెండేళ్లు కాదు, ఏకంగా ఇరవై ఏడు సంవత్సరాలు బతికారు.
ఇరవై ఏడా? అమేజింగ్!
అవును. చివరికి క్యాన్సర్తో కాదు, మామూలుగా వయసు మీద పడి సహజంగానే చనిపోయారట.
ఇది ఏం చూపిస్తుంది? కన్సిస్టెంట్గా నమ్మకంతో చేసే చిన్న చిన్న మంచి పనులు కూడా ఎంత పవర్ఫుల్లో, అవి మన నెగటివ్ కర్మ ప్రభావాన్ని కూడా ఎలా తగ్గించగలవో చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్.
ఇక్కడింకో పాయింట్ నోట్ చేయాలి. ఆ రైతు కథ, కాకిప్రేతం కథ, ఈ భిక్షూ కథ మూడింటిలోనూ వాళ్ల చర్యలు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో సంఘంతోనో బుద్ధుడితోనో లింక్ అయి ఉన్నాయి. అంటే త్రిరత్నాల పట్ల చేసే పనులకు వెయిటేజ్ ఎక్కువ ఉంటుందా?
ఖచ్చితంగా. బౌద్ధం ప్రకారం త్రిరత్నాలు అంటే బుద్ధుడు, ధర్మం, సంఘం. ఇవి మోస్ట్ రెస్పెక్టబుల్ అనమాట. వీటి పట్ల మనం చేసే మంచి పనులైనా చెడు పనులైనా వాటి ఇంపాక్ట్ మామూలు వ్యక్తుల పట్ల చేసే పనుల కన్నా చాలా చాలా రెట్లు ఎక్కువగా ఉంటుంది.
ఎందుకని అంత తేడా?
పట్ల మనం చూపించే చిన్న శ్రద్ధ, భక్తి, గౌరవం కూడా విపరీతమైన పుణ్యాన్నిస్తుంది. అలాగే వాటి పట్ల అగౌరవం చూపించడం, విమర్శించడం, హాని చేయడం ఇవి కూడా అంతే తీవ్రమైన పాపానికి కారణమవుతాయి. మూలాల్లో చెప్పినట్టు షార్ప్ నైఫ్ లాంటిది. జాగ్రత్తగా వాడితే యూస్ఫుల్, తేడా వస్తే మనల్నే కట్ చేస్తుంది.
అంటే ఇప్పుడు సంఘంలో అందరూ భిక్షువులు పర్ఫెక్ట్గా ఉండరు కదా. కొందర్లో లోపాలు కనిపించినా మొత్తం సంఘాన్ని నిందించడం, విమర్శించడం లాంటివి చెయ్యకూడదంటారా?
అవును, అదే చెప్తున్నారు. వ్యక్తులుగా లోపాలు ఉండొచ్చు, అది సహజం. కానీ సంఘాన్ని ఒక ఇన్స్టిట్యూషన్గా, ధర్మాన్ని నిలబెట్టే ఒక వెహికల్గా గౌరవించాలి. మొత్తం సంఘాన్ని విమర్శించడం లేదా సంఘంలో చీలికలు తేవడం, ఇవి చాలా నెగటివ్ కర్మని క్రియేట్ చేస్తాయి. బెటర్ ఏంటంటే వాళ్లలో ఉన్న మంచి గుణాల్ని చూడటం, వాళ్ల వల్ల ధర్మం ఎలా కంటిన్యూ అవుతుందో గుర్తించడం.
మైనారి ఎవరైనా విమర్శిస్తే లేదా మన చుట్టూ నెగటివిటీ ఉంటే, ముఖ్యంగా స్పిరిచువల్ పాత్లో ఉన్న వాళ్ళకిది కామన్ గదా. ఆ హాస్పిటల్ ఇన్సిడెంట్ దీనికి మంచి ఎగ్జాంపుల్ అనుకుంటా.
అవును, ఆ సంఘటన చాలా ప్రాక్టికల్గా ఉంటుంది. ఆ కథలో హోస్ట్ స్పీకర్ హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ల ఆర్గనైజేషన్ నుంచి ఇంతకుముందు తీసేసిన ఒక భిక్షు వస్తాడు.
వచ్చి ఏం చేస్తాడు?
వచ్చి ఆ సంస్థను, అందులో ఉన్నవాళ్లను చాలా ఘోరంగా నోటికొచ్చినట్టు తిట్టడం మొదలుపెడతాడు.
అప్పుడు హోస్ట్ స్పీకర్ ఏం చేశారు? కోపం రాలేదా? ఆర్గ్యూ చేయలేదా?
అదే కదా స్పెషాలిటీ. ఆయన పూర్తి కామ్గా, సైలెంట్గా విన్నారట. దాదాపు పావుగంట ఇరవై నిమిషాలు ఆ తిట్ల పురాణం నడిచింది. అదంతా అయిపోయాక హోస్ట్ స్పీకర్ ఎలాంటి ఎమోషన్ లేకుండా చాలా నెమ్మదిగా ఒకే ఒక్క ప్రశ్న అడిగారట.
ఏమని?
మీకు సర్జరీ ఎప్పుడు?
అంతేనా? ఆ తిట్లన్నిటికీ సమాధానం అదా? భలే ఉంది.
అవును, ఆ ఒక్క ప్రశ్నతో ఆ తిడుతున్న భిక్షు షాక్ అయిపోయాడు. అతను గట్టిగా రియాక్షన్నో ఆర్గ్యుమెంటో ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ ఈ unexpected, calm, almost irrelevant question అతన్ని స్టన్ చేసింది. వెంటనే సైలెంట్ అయిపోయి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు.
మళ్ళీ రాలేదా?
వచ్చాడు. కొద్దిసేపటికే మళ్ళీ తిరిగొచ్చి నన్ను క్షమించండి, నేను చాలా తప్పుగా మాట్లాడాను అని అపాలజీ చెప్పాడట.
ఇదేం నేర్పిస్తోంది? నెగటివిటీని, క్రిటిసిజంని ఫేస్ చేసినప్పుడు మనం ఎమోషనల్గా రియాక్ట్ అవ్వకుండా కామ్గా, వివేకంతో కొన్నిసార్లు ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా రెస్పాండ్ అయితే పరిస్థితి ఎలా కంట్రోల్లోకొస్తుందో చూపిస్తుంది. అవతలి వాళ్ళని రెచ్చగొట్టకుండా వాళ్లలోనే మార్పు తీసుకురావడం.
ఇది నిజంగా సూపర్ లెసన్. అంటే అవతలి వాళ్లల్లో తప్పులు చూసి మనం కూడా కోపంతో, ద్వేషంతో రగిలిపోకూడదు. వాళ్ల సిచ్యువేషన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. అసలు అంగుళిమాల అంతటివాడు మారాడు గదా.
ఎగ్జాక్ట్లీ, అదే పాయింట్. ప్రతి మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఆ పాము ప్రేతంగా మారిన రైతులో కూడా ఎక్కడో మంచి చేసే పొటెన్షియల్ ఉండే ఉంటుంది. మనం ఒకరిని వాళ్ళ ప్రస్తుత బిహేవియర్ని బట్టి జడ్జి చేయకూడదు. వాళ్ళలో ఉన్న పాజిటివ్ పొటెన్షియల్ని చూడాలి. వీలైతే హెల్ప్ చేయాలి. లేదంటే కనీసం ద్వేషం, విమర్శలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆ నెగటివ్ ఫీలింగ్స్ చివరికి మనకే హాని చేస్తాయి, మన ప్రశాంతతను పాడు చేస్తాయి. ఒకవేళ మన గురువుల్లోనే లోపాలు కనిపించినా గౌరవం తగ్గించకుండా వాళ్ళ ఇబ్బందులను అర్థం చేసుకోవాలి. ఓపిక, కన్సిస్టెంట్గా మంచి పనులు చేయడం, ఇవే ముఖ్యం.
మూలాల్లో ఇంకో మంచి అనాలజీ ఉంది, రెండు చేతుల గురించి. మనం ఒక చేతిని బాగా వాడితే రెండో చేయి వాడకం తగ్గి వీక్ అవుతుంది కదా?
ఆ అవును, అది కూడా మంచి చెడు కర్మలకి భలే సూట్ అవుతుంది. మనం ఒక చేతిని మంచి అలవాట్లు, మంచి కర్మలు అనుకుందాం. రెండో చేతిని చెడు అలవాట్లు, చెడు కర్మలు అనుకుందాం.
సరే.
మనం కంటిన్యూస్గా మంచి పనులు చేస్తూ, మంచి ఆలోచనలు చేస్తూ, అంటే మంచి చేతిని స్ట్రాంగ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా చెడు చేయి వాడకం తగ్గుతుంది. దాని బలం కూడా తగ్గిపోతుంది. చెడు కర్మలు ఇంపాక్ట్ అవే తగ్గిపోతాయి. సో చెడుతో ఫైట్ చేయడం కన్నా మంచిని పెంచుకోవడం మీద ఫోకస్ పెట్టడం అనేది ఎక్కువ ఎఫెక్టివ్ స్ట్రాటజీ అన్నమాట.
అద్భుతం. ఈరోజు మనం మాట్లాడుకున్నవన్నీ చాలా చాలా డీప్గా ఉన్నాయి. ప్రాక్టికల్గా కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకసారి క్విక్గా సమ్మరైజ్ చేద్దామా? First point.
కర్మ సిద్ధాంతం. మనం చేసే పనులకు రియాక్షన్ తప్పదు, కానీ అది వెంటనే కనిపించకపోవచ్చు. పాలు పెరుగవ్వడానికి టైం పట్టినట్టు.
రెండోది.
Consistency power. చిన్నవైనా సరే రెగ్యులర్గా చేసే మంచి పనులు గాని చెడు పనులు గాని అవి పోగుపడి మన ఫ్యూచర్ని, మన డెస్టినీని డిసైడ్ చేస్తాయి. ఆ క్యాన్సర్ భిక్షు కథలాగా.
మూడోది గౌరవం. ముఖ్యంగా త్రిరత్నాల పట్ల, మన గురువుల పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మన మాటలు, చేతలు చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి. ఆ రైతు, కాకి, ప్రేతం కథలు అదే చెప్తున్నాయి.
నాలుగోది పాజిటివ్ యాటిట్యూడ్. ఓర్పు, కరుణ, రెస్పెక్ట్ లాంటివి పెంచుకోవడం. ఎదుటి వారిలో తప్పుల కన్నా మంచిని చూడటం. ఇది మనల్నే మార్చడమే కాదు, ఆ హాస్పిటల్ ఇన్సిడెంట్లో చూసినట్టు నెగటివ్ సిచ్యువేషన్స్ని కూడా డీల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
నిజమే. ఇవన్నీ విన్నాక నాకో ప్రశ్నొస్తుంది మనసులో.
చెప్పండి.
ఎంత చెడ్డవాళ్లుగా కనిపించినా సరే, అంటే ఆ బుద్ధుడి ఆశ్రమాన్ని తగలబెట్టిన రైతులో అయినా, వేల మందిని చంపిన అంగులిమాలలో అయినా, ఎక్కడో ఒక మూల మంచి అయ్యే అవకాశం, మారే అవకాశం దాగి ఉందని ఈ కథలన్నీ చెప్తున్నాయి గదా.
అవును, అది బౌద్ధం యొక్క కోర్ మెసేజెస్లో ఒకటి.
మరి
ఆ పొటెన్షియల్ని మనం గుర్తించడం, ముఖ్యంగా మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్లలో, మనకు ఛాలెంజింగ్గా ఉండేవాళ్లలో ఆ పొటెన్షియల్ని చూడటానికి ప్రయత్నించడం, అది చాలా కష్టమే అనుకోండి. అది మన ఇంటరాక్షన్స్ని, మన రెస్పాన్సెస్ని ఎలా మార్చగలదు? దీని గురించి వినేవాళ్లు కాస్త ఆలోచిస్తే బావుంటుంది అనిపిస్తోంది. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఆ హిడెన్ పొటెన్షియల్ని మనం చూడగలిగితే బహుశా మన కోపం, ద్వేషం స్థానంలో కొంచెం కరుణ, కొంచెం అండర్స్టాండింగ్ వస్తాయేమో, ఎవరు చెప్పగలరు?
ఈ లోతైన విశ్లేషణలో మాతోపాటు ప్రయాణించినందుకు ధన్యవాదాలు.